నమస్కారం. ఈ taram bharatam న్యూస్కి స్వాగతం. పార్లమెంటులో బెస్ట్ ఎంపీగా నంబర్ 1 స్థానంలో మన నామా నాగేశ్వరరావు. ఖమ్మం లోక్సభ సభ్యుడిగా 2 పర్యాయాలు 10 ఏళ్ల పాటు పనిచేసిన నామా నాగేశ్వరరావు దేశంలోనే బెస్ట్ ఆదర్శ ఎంపీగా నంబర్ 1 స్థానంలో నిలిచారు. ఖమ్మం ఓటర్లు నామాను రెండుసార్లు పార్లమెంటుకు పంపించడంతో వారి ఆకాంక్షలు నెరవేర్చేందుకు శ్రమించారు. ఎంపీగా తన పూర్తి కాలాన్ని ఖమ్మం ప్రజల కోసమే వెచ్చించి పార్లమెంటులో ఖమ్మం ప్రజల సమస్యల వాణిని వినిపించి బెస్ట్ ఎంపీగా నిలిచారు. నిత్యం ఖమ్మం అభివృద్ధి, ఇక్కడి ప్రజల అభ్యున్నతి, సంక్షేమమే పరమావధిగా సేవలందించిన మన నామా ఎంపీగా పార్లమెంటులో ఖమ్మం, తెలంగాణ వాణిని వినిపించి రికార్డు నెలకొల్పారు. ఖమ్మం ఎంపీ నామా పనితీరులో ఆదర్శంగా నిలిచారని భారత పార్లమెంటు రికార్డులే సాక్ష్యంగా చెబుతున్నాయి. 17వ లోక్సభ సమావేశాలు 273 రోజులు జరగ్గా Khammam MP BRS parliamentary party నాయకుడు నామా నాగేశ్వరరావు 241 రోజుల పాటు హాజరై పాఠశాలలో బెస్ట్ స్టూడెంట్లా పార్లమెంటులో ఉత్తమ ఎంపీ అయి అందరి ప్రశంసలు అందుకున్నారు. నామా పార్లమెంటులో అటెండెన్స్ శాతం 88.3% నమోదయ్యింది. ఖమ్మం ఎంపీగానే కాకుండా తెలుగుదేశం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా రెండుసార్లు పనిచేసిన ఘనత నామాకు దక్కింది. పార్లమెంటరీ లైబ్రరీ కమిటీ చైర్మన్గా మన ఎంపీ నామా గ్రంథాలయాన్ని తీర్చిదిద్దారు. General person committee, legislature subordinate public undertaking parliamentary కమిటీల సభ్యుడిగా విశిష్ట సేవలు అందించారు. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిసారి మనం 42 మంది ఎంపీలను ఎన్నుకొని పార్లమెంటుకి పంపిస్తున్నాం. అయితే వీరిలో అత్యధికులు నామమాత్రంగా వెళ్ళామా వచ్చామా అలవెన్స్లు తీసుకున్నామా అన్న టైప్గానే పార్లమెంటుకి వెళ్ళొస్తారు. కానీ మన ప్రశ్నలు, మన సమస్యలపై వాయిస్ ఇచ్చేవారు మాత్రం చాలా తక్కువ. ఒకరో ఇద్దరు ప్రశ్నలు అడిగినా కూడా అవి దేశ రాజకీయానికి లేదా పార్టీకి సంబంధించినయో లేదా రాష్ట్రం మొత్తానికి సంబంధించినయో అయి ఉంటాయి. నియోజకవర్గం నుంచి తమను ఎన్నుకున్న ప్రజలకు సంబంధించి ప్రశ్నలు చాలా అరుదుగా అడుగుతుంటారు. ఇలాంటి నేపథ్యంలో మన నామా నాగేశ్వరరావు ఖమ్మం ఎంపీగా పలు రికార్డులు సృష్టించారు. 10 ఏళ్ల కాలంలో జరిగిన పార్లమెంటు సమావేశాలకు దాదాపు అన్ని సెషన్లలోనూ పాల్గొన్నారు. అత్యంత ఎక్కువ రోజులు పార్లమెంటుకు హాజరై 88.3% అటెండెన్స్తో టాప్ 5లో నిలిచారు. అదేవిధంగా 114 డిబేట్లలో పాల్గొని 488 ప్రశ్నలు సంధించారు. ఇది మరో రికార్డు. అయితే ఈ 488 ప్రశ్నల్లో 200 నియోజకవర్గానికి సంబంధించినవే కావడం మరో విశేషం. ఇది కూడా ఒక ప్రత్యేక రికార్డుగానే చెప్పాలి. ఎన్ని రికార్డులు అంటే మన సమస్యలపై నియోజకవర్గంలో మాత్రమే కాకుండా పార్లమెంటులోనూ ఇంత రాజకీయ పటిమతో పోరాడుతున్నది నామా నాగేశ్వరరావు మాత్రమే. అందుకే ఆయన ఒక ప్రత్యేక ఐడెంటిటీ కలిగి తనకంటూ ఒక గుర్తింపు సొంతం చేసుకున్నారు. ఇలాంటి నాయకుడిని మరోసారి ఎన్నుకోకపోతే మనం ఎంతగా నష్టపోతామో పైన మనం చెప్పుకున్న గణాంకాలే చెబుతున్నాయి. ఖమ్మం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేశా అని నామా నాగేశ్వరరావు ఆయన మాటల్లో తెలియజేశారు. ఖమ్మం ఓటర్లు ఎంతో ప్రేమ, విశ్వాసం, నమ్మకంతో భారీ మెజారిటీతో నన్ను రెండుసార్లు పార్లమెంటుకు పంపించారు. వారి ఆకాంక్షలు నెరవేర్చేందుకు ఎంపీగా 10 ఏళ్ల పాటు కష్టపడి పనిచేశాను. ఖమ్మం ప్రగతి కోసం 10,000 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడంతో పాటు పార్లమెంటులో ఖమ్మం వాణిని వినిపించాను. ఖమ్మం ప్రజలు నాపై చూపిస్తున్న ప్రేమను నేను జీవితంలో మర్చిపోలేను. నా జీవితాంతం ఖమ్మం ప్రగతి, ప్రజల అభ్యున్నతి కోసం అంకితం. నా ఊపిరి ఉన్నంత వరకు ఖమ్మం ప్రజల అభివృద్ధి, అభ్యున్నతి కోసం పాటుపడతానని మనవి చేస్తున్నానని ఆయన తెలిపారు. ఇది మన ఖమ్మం ఎంపీ ప్రగతి నివేదిక. ఖమ్మం ప్రజల కోసం, రాష్ట్రం కోసం విశిష్ట సేవలను అందిస్తున్న మన నామాను ముచ్చటగా మూడోసారి మళ్ళీ గెలిపించుకుందాం.